గజాస్ న్యూస్కు స్వాగతం. దట్టమైన సస్యశ్యామల అడవుల అందాలతో అలరారుతున్న సహ్యాద్రి పర్వతాలు, పాము వలె మెలికలు తిరుగుతూ ఉన్న మహబూబ్ ఘాట్స్ రోడ్డు, అందమైన లోయలు, పైన మైదానాలు, జలజలపారే జలపాతాలతో గంభీరంగా కన్నులకు ఇంపుగా నిర్మల్ పట్టణానికి అతి సమీపంగా ప్రకృతి భువనవనాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. నిర్మల్ నుంచి ఆదిలాబాద్కి వెళ్లే పాత జాతీయ రహదారిలో ఉన్న ఈ సహజ సౌందర్యాలు ప్రయాణికుల్ని, ప్రకృతి ప్రేమికుల కళ్ళు తెంపుకోనీయవు. ఆ అడవుల్లో చిరుతపులి లాంటి క్రూరమైన జంతువుల సంచారము ఉన్నప్పటికీ ప్రకృతి సౌందర్యోపాసకులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. వానరుల చిలిపి చేష్టలు ఒకవైపు, కిలకిల రావాలతో పక్షుల ముచ్చట్లతో అడవి ఎంతో సందడిగా ఉంటుంది. నిర్మల్కు ఏదైనా పని మీద వచ్చి ఒకరోజు ఉండగలిగే వారు ఈ అద్భుతమైన సుందర దృశ్యాన్ని చూచి ఆనందించవచ్చు. జలపాతము వర్షాకాలంలో మాత్రమే ఉంటుంది.